హాయ్, ఈరోజు మన కర్రీ వచ్చి బీరకాయ అండ్ శనగపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. berakaya chanaka Pappu curry అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది కదా, చాలా మంచి టేస్ట్ వస్తుంది. అండి శనగపప్పు అనేటప్పటికీ ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకా అందులో బీరకాయ వేస్తే రెండింటికి కాంబినేషను సూపర్ అదుర్స్. ఫస్ట్ అయితే చెక్ అయితే తీసుకుందాము. ఇదంటే అరకిలో అంట. అరకిలో వచ్చి కాస్ట్ థర్టీ రూపీస్ అంట. అయినా చాలా బాగున్నాయి, లేతగా ఉన్నాయి, కర్రీకి బాగుంటాయి. పచ్చడి కూడా చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడు పచ్చడి చేయను. ఆల్రెడీ శనగపప్పు అయితే నానబెట్టేసాను.
నిన్న పెట్టే వీడియోకైతే ఒక కామెంట్ అయితే వచ్చింది. చాలా నవ్వనిపించింది కూడా ఆ కామెంట్ చూస్తే. ఏంటా కామెంట్ అంటే, అక్క మీ ఏజ్ ఎంత అనేసి. చెప్తాను నా ఏజ్ అనేది. అంటే అంటారు కదా, ఆడపిల్ల ఏజ్ అడగకూడదు, అబ్బాయి జీతం అడగకూడదు అనేసి. నాకేం అలా అనిపించట్లేదు, చెప్తాను. అలా ఎందుకు అడిగారు కూడా మీరు చెప్తే నేను కన్ఫర్మ్‌గా అయితే చెప్తానండి. ఇంకా ఈరోజు మన కర్రీ వచ్చి బీరకాయ శనగపప్పు కదా! నేను ఎలా చేస్తాను ఏంటో వీడియో అయితే చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు ఎర్లీ మార్నింగే నేనైతే ఫైవ్ థర్టీకి అయితే లేచాను. ఎందుకంటే చందు గారికి అయితే ఈరోజు క్యారేజ్ అయితే ప్రిపేర్ చేయాలి. అండ్ పిల్లలు కూడా సిక్స్ కల్లా లేపేయాలి. వాళ్ళని కూడా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాలి కాబట్టి కొంచెం లేడీస్ అయితే వేగంగా లెగవాలి కదా. స్కూల్ లేనప్పుడు, చందు గారికి డ్యూటీ లేనప్పుడు ఓకే పర్వాలేదు లేట్గా లేచినా సరే. ఇక్కడ బీరకాయలు అయితే కోసానండి, రెండైతే కోసాను కదా, అరకిలో అంట ఆ రెండు కూడా. ఒకటేమి బాగా చేదొచ్చేసింది, ఇంకా అది ఆపేసాను. ఒక బీరకాయ ఇంకా కూరకైతే యూజ్ అవుతుంది. ఇక్కడ వచ్చి శనగపప్పు వచ్చి ఫస్ట్ నానబెట్టుకొని ఒక విజిల్ వరకు కుక్కర్లో అయితే పెట్టుకున్నాను. మరొక కామెంట్ కూడా వచ్చింది మనకి, ఏంటంటే అక్క నువ్వు ఆనియన్స్ పచ్చిమిర్చి కోసేటప్పుడు కడగవా అనేసి. కడుగుతానురా, కడుగుతాను కానీ ఇలా బ్లాక్గా ఉన్నా అనుకోండి అప్పుడైతే నేను కడుగుతాను. ఆనియన్ కొంచెం బాగుంది, కలర్ఫుల్గా ఉంటాయి కదా రెడ్వి, అవి బ్లాక్గా ఉండవు కాబట్టి నేను ఇంకా అవి అయితే తొక్కలు తీసేసి ఇంకా కోసేస్తాను. పచ్చిమిర్చి అయితే కన్ఫర్మ్గా కడుగుతా, ఎందుకంటే మనకి బయట నుంచి వస్తుంది కాబట్టి. ఇక్కడ బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు, వెల్లుల్లి వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఈ బీరకాయలు కూడా వేసుకొని పసుపు అండ్ ఉప్పు వేసేసాను. ఎందుకంటే ఉప్పు వేసేసాను, ఎలాగ మనం శనగపప్పు ఒక విజిల్‌కి కుక్కర్‌లో పెట్టుకున్నాం కాబట్టి ఇంకా సాల్ట్ వేసుకున్నాను. అదే మనం కుక్కర్‌లో విజిల్‌కి పెట్టుకోకపోతే, పప్పు ఉడకబెట్టుకోకపోతే ఉప్పు అయితే వేయకూడదు. ఎందుకంటే అది వేగంగా ఉడకదు కాబట్టి ఉప్పేస్తే. ఇంకా టమోటా కూడా వేసి బాగా మగ్గిన తర్వాత రెండు కూడా మిక్స్ చేసి కొంచెం వేగిన తర్వాత మనం ఈ కుక్కర్‌లో శనగపప్పు పెట్టుకున్నాం కదా, ఆ కుక్కర్‌లో శనగపప్పు వచ్చి ఇందులో వేసుకొని కొంచెం వాటర్ అండ్ కారం, సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకబెట్టుకున్న తర్వాత దించేసుకుంటే శనగపప్పు బీరకాయ కర్రీ సూపర్‌గా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం. విద్దమ్మ వాళ్ళు స్కూల్ రెడీ చేస్తున్నారు. చందు గారు అయితే డ్యూటీకి వెళ్ళారు. ఇంకా వీడియో అయితే చూసేయండి.
విద్య చూడండి, అమ్మాయి అబ్బాయి డ్రెస్ వేసుకుంటుంది.
అమ్మ ఇల్లంతా రచ్చగా ఉందమ్మా. వీళ్ళు స్కూల్కి వెళ్ళినంత వరకు ఇలాగా ఉంటుంది. అది హేయ్ చూడండి, అలా అన్ని బట్టలు వేసేసుకుంది.
Very good.
ఎవరు విద్యు? అన్నయ్య నీ ఫ్రాక్ వేసుకోపో, తిడుతారు మిస్సు. వద్దమ్మా వద్దమ్మా. విద్యమ్మ చూడండి, వాళ్ళ అన్ని డ్రెస్ వేసుకుంది, స్కూల్ డ్రెస్ ఇదే వేసుకుని వెళ్తుందంట. వాళ్ళ మిస్సులు వాళ్ళు గట్టిగా వేస్తే నాకు సంబంధం లేదని చెప్పా.
ఎందుకంటే మమ్మీ వేసుకోద్దని వేసుకుంది కాబట్టి.
అబ్బాయి డ్రెస్ అమ్మాయి వేసుకుంటారా?
పర్లేదేమో మమ్మీ.
అమ్మాయిలు కోటు అబ్బాయిలు కూడా వేసుకోవచ్చు.
అప్పుడు ఏమి ఇంకా అమ్మి అబ్బాయిది లేడీస్ వేసుకోవచ్చు కానీ లేడీస్ అబ్బాయి వేసుకోకూడదు అసలు.
అబ్బాయి ఫోటో ఉంటాయి.
చెల్లి చెల్లి అయితే నా ప్యాంట్ వేసుకో, జీన్ ప్యాంట్.
సాయి ఇంకా అలాగే చెప్పు, మళ్ళీ దానికి ఇంకా ఒక ఐదు నిమిషాలు మారం చేస్తుంది పిల్ల. బాగుంది విద్యు, అటు చూస్తున్నా
ట్వెల్వ్ అయిపోయింది, ఎయిట్ ట్వెల్వ్ అయిపోయింది,
అందులో మాట్లాడు.
క్లియర్ అయిపోయినట్లేదా?
బ్రష్ చేయమన్నటప్పుడు అలాగ గంటలు గంటలు చేస్తే టైం అవుదా?
ఎయిట్ ట్వెల్వ్ అయిపోయింది మమ్మీ. నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ వేస్తున్నావు మమ్మీ, అక్కడేం టైం అయిపోద్ది అంతే.
ఒక నిమిషం, ఒక స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్ అన్నీ పెట్టారా?
అదిగో నా వాటర్ బాటిల్ అక్కడే ఉంది, పెట్టుకుంటా. ఇవన్నీ మోసుకెళ్ళాలంటే.
కాపీసి పౌడర్ పౌడర్ వేసుకో. వెళ్దాము, దీపం పెట్టుకుందాం అనుకుంటున్నాను. పువ్వులు కూడా వచ్చాయి చూడండి. అబ్బా బొబ్బాస్ చెట్టు చాలా పెద్దదయిందండి. అమ్మ ఈ తుప్పలు భయమేస్తుంది, చాలా ఎక్కువ తుప్పలు వచ్చేసాయి. బెండకాయ మొక్కలు చూడండి, జుట్టు వేస్తాను ఈ చెట్టు చుట్టూ. ఈ వైట్ ఫ్లవర్స్ చూడండి.
చూడండి ఎంత పెద్దది వచ్చిందో, చాలా పెద్ద ఫ్లవర్ కదా. ఇదంట త్రీ డేస్ అయినా వాడకుండా ఉంటుందంట. అంటే చాలా దృఢంగా ఉందండి, చాలా గట్టిగా ఉంది ఫ్లవర్. చాలా పెద్ద మొగ్గలు కూడా చూసారా. వాటరింగ్ అలా చేస్తూ ఉంటే ఇంక మంచిగా వస్తాయి. కరివేపాకు చెట్టు చూడండి చాలా బాగా వచ్చింది. ఇది ఒక బెండకాయ చెట్టు. మొక్కలు వేయాలి, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలా బాగా వస్తాయి మొక్కలు. అబ్బా పచ్చిమిర్చి చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పచ్చిమిర్చి వచ్చాయో, గుత్తులు గుత్తులు కాసాయి. ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. ఏంటో అంత ఓపిక లేదు, కిందకి పడిపోయేవి. ఎన్ని వచ్చాయో. ఒక చెట్టుకి ఇన్ని ఉంటే, ఎక్కువ చెట్లు ఉంటే ఇంక బయట కొనుక్కొని అవసరమే లేదు.
పిల్లలు వెళ్ళిన తర్వాత కొన్ని శారీస్ అయితే ఇంక షాంపూలు అయితే పెట్టానండి. ఇవంటే ఆరబెట్టాను. ఇప్పుడైతే జాంకాయలు చూడడానికి అయితే వెళ్దాము. జామ చెట్టుకి జాంకాయలు చాలా ఎక్కువ వచ్చాయి. అయినా చిన్నవి ఉన్నాయండి. ఒకటైతే చాలా పెద్దదయ్యింది, ఇంకా అది పలుకుబారలేదు, నార్మల్గా ఉంది. ఆగండి, గ్రీన్గా ఉంది కదా చెట్టు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చెట్లన్నీ కూడా గ్రీన్గా చాలా బాగుంటది క్లైమేట్ కూడా. ఇంకా షాంపులో శారీస్ పెట్టేసిన తర్వాత, ఆరబెట్టేసిన తర్వాత బయట వాకిలి చెమ్మ ఇంకా ముగ్గు అయితే పెట్టాను. నెక్స్ట్ వచ్చి ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత టిఫిన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన టిఫిన్ వచ్చి అట్లండి, ఇడ్లీ పిండితో వేస్తాం కదా, అవి చాలా బాగున్నాయి. బొంబాయి చట్నీ. బాయ్ బాయ్, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.